వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఎస్విఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో బుధవారం నాడు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తాండూరు మరియు యువ జాగృతి ఆధ్వర్యంలో యశోద హాస్పిటల్ ప్రముఖ క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్ సిఎన్ శ్రీకాంత్ చేత వివిధ క్యాన్సర్ వ్యాధులపై అవగాహన మరియు సందేహాల నివృత్తి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని తాండూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ జయప్రసాద్ మరియు అధ్యాపకులు రామకృష్ణ తెలిపారు.
తాండూరు కాన్స్టిట్యూషన్ ప్రజలకు విజ్ఞప్తి. ముఖ్యంగా క్యాన్సర్పై అవగాహన సదస్సు కోసము తాండూరు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు యువ జాగృతి ఆధ్వర్యంలో ఈ బుధవారం 16వ తారీఖు నాడు పొద్దున 10 గంటల నుంచి 12 గంటల వరకు ఎస్విఆర్ గార్డెన్స్, కొడంగల్ బ్రిడ్జ్ పక్కన, కొడంగల్ రోడ్ నందు ఒక క్యాన్సర్పై మంచి అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాము. ఈ అవగాహన సదస్సుకు ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ సిఎన్ శ్రీకాంత్, యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ నుంచి వస్తున్నారు. కాబట్టి తాండూరు ప్రజలందరూ క్యాన్సర్పై అవగాహన పెంచుకొని ఈ యొక్క అవగాహన సదస్సును విజయవంతం చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మరియు పరిసర ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి. క్యాన్సర్ మహమ్మారిగా మారుతున్న తరుణంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తాండూరు మరియు యువజాగృతి వారి ఆధ్వర్యంలో క్యాన్సర్ పై అవగాహన సదస్సు 16వ తారీఖు బుధవారం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు కొడంగల్ రోడ్ మార్గంలో గల ఎస్విఆర్ గార్డెన్ నిర్వహించబడుతుంది. ప్రజలందరూ కూడా అనేక సందేహాలు క్యాన్సర్ పై ఉన్నాయి. ఆ సందేహాలను కూడా నివృత్తి చేసుకోవడానికి 10 నుంచి 12 వరకు డాక్టర్ సిఎన్ శ్రీకాంత్ గారు ఎవరైతే ఉన్నారో, senior surgical oncologist, Yashoda hospital వారు, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు రోబోటిక్ సర్జన్ వారు మనకు అందుబాటులో ఉండి మన సందేహాలు నివృత్తి చేస్తారు, మన క్యాన్సర్ పై అవగాహన కూడా పెంచుతారు. కాబట్టి ఈ సదస్సులో అందరూ కూడా పాల్గొని క్యాన్సర్ పై అవగాహన పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తాండూరు మరియు యువజాగృతి తరపు నుంచి కూడా విజ్ఞప్తి చేస్తాం.